సంగారెడ్డి జిల్లా సదాశివపేట పురపాలక సంఘంపై ఆర్డీవో గున్నెల రాజేందర్ మీడియా సమావేశం నిర్వహించారు. మున్సిపాలిటీ పరిపాలన, అభివృద్ధి పనులు, ప్రజా సమస్యల పరిష్కారంపై అధికారులతో సమీక్షించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. పురపాలక పరిధిలోని పారిశుద్ధ్యం, తాగునీటి సరఫరా, రహదారుల అభివృద్ధి వంటి అంశాలపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని తెలిపారు.
నోటీస్ ఇష్యూ చేయడం ద్వారా అందరూ ఎన్నికైన సభ్యులకు మరియు ఎక్స్ ఆఫీషియో ఆప్ట్ చేయబడిన ఎక్స్ ఆఫీషియో సభ్యులకు కూడా కౌంటు సర్వ్ చేసినాం. దాని ప్రకారం ఈరోజు 11 గంటలకు హాజరైన సభ్యులందరి చేత మొదటగా ప్రమాణం స్వీకారం చేయించడం. ఇదివరకే నోటీసులో పేర్కొన్న విధంగా 12 గంటల 30 నిమిషాలకు ప్రత్యేక సమావేశం ప్రొసీడింగ్ స్టార్ట్ అయినాయి. దీంట్లో భాగంగా ఎన్నిక యొక్క ఉద్దేశాన్ని వివరించి తర్వాత చైర్పర్సన్ మరియు వైస్ చైర్పర్సన్ యొక్క ఎన్నిక చేయడం జరిగింది. దీంట్లో మొదటగా క్యాండిడేచర్స్ తీసుకున్నాం. క్యాండిడేచర్ తీసుకోవడంలో భాగంగా ఒక అభ్యర్థి ప్రతిపాదించడం, రెండవ అభ్యర్థి బలపరచడం చేయడం చేసిన తర్వాత మాకు చైర్మన్కు అదేవిధంగా వైస్ చైర్మన్కు సంబంధించిన వివిధ పార్టీలు ఇచ్చిన ఒకే పార్టీ మాకు form A and form B ఇవ్వడం జరిగింది. దాని ప్రకారము ఒకే క్యాండిడేచర్, ఒకే నామినేషన్ ఉంది కాబట్టి బోత్ the seats chairperson కానీ అదేవిధంగా వైస్ చైర్పర్సన్ కానీ ఒకే నామినేషన్ వచ్చినందున రెండు పోస్టులు కూడా ఏకగ్రీవంగా ఎన్నికైనట్టు ప్రకటించడం జరిగింది. సో తర్వాత శ్రీమతి మునిపల్లి అంజమ్మ చైర్పర్సన్గా, అదేవిధంగా హెచ్ రేణుక గారు వైస్ చైర్పర్సన్గా ఎన్నికైనట్టు ప్రకటించడం జరిగింది.